Praise the Lord. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 106వ కీర్తన 44, 45 వచనాలు. అయినను వారి రోదనము తనకు వినబడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను. వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. తన కృపాబాహుళ్యమును బట్టి వారిని కరుణించెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డల రోదనము, కన్నీటి ప్రార్థన ఆయన తప్పక చూచేటువంటి దేవుడు. నీకు కలిగిన శ్రమలో ఆయన తోడై ఉండేటువంటి దేవుడు. దేవుడి ఉదయకాల సమయంలో ఇస్తున్న వాగ్దానము, నీ శ్రమను నేను చూస్తూ ఉన్నాను. ఈ లోకంలో నీ శ్రమ, నువ్వు ఎంత శ్రమ పడుతున్నావో నీ కుటుంబస్తులు గమనించలేకపోవచ్చు, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ ప్రక్కవారు గమనించలేకపోవచ్చు. కానీ ప్రియ దేవుని బిడ్డ, నీ శ్రమను దేవుడు చూస్తూ ఉన్నాడు. ధైర్యముగా ఉండు. ఆయన గమనించి నీకు మంచి ఫలితాన్ని ఆయన ఇస్తారు. మనుష్యులు ఇవ్వకపోయినా, మనుష్యులు నిన్ను ఘనపరచకపోయినా పర్వాలేదు, ప్రభువు నిన్ను చూస్తున్నారు. ఆయన నిన్ను ఘనపరుస్తారు. నిన్ను తలంచుకొని ఆయన నిబంధనను జ్ఞాపకము చేసుకునేటువంటి దేవుడు. అలాగే నీ మీద కరుణ కృపను సమృద్ధిగా కుమ్మరిస్తాను అని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నారు. ఈ ఉదయకాల సమయములో, ఈ దినమున ఏ శ్రమలో నీవు ఉన్నావో నీవు దేవునికి మొర్రపెట్టు. ఆయన నీ మొరను వినేటువంటి దేవుడు, నీ శ్రమను చూచేటువంటి దేవుడు ఆయన, నీ శ్రమలో నీకు తోడై ఉండి నడిపించే దేవుడు, శ్రమలో నుండి విడుదల చేసి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఏ శ్రమలో నీవు ఉన్నావో ఈరోజు నీ దేవునికి తెలుసు. ఆయన ప్రతి శ్రమ నుండి కూడా తొలగించేటువంటి దేవుడు. తన నిబంధన నీ పట్ల జ్ఞాపకం చేసుకుంటారు. ఎందుకు అనంటే నీవు ఆయన కుమారుడివి, కుమార్తెవు.
నీవు రక్షింపబడినటువంటి ఆయన పేరు పెట్టబడినటువంటి జనులు కనుక తప్పకుండా ఆయన నిబంధనను జ్ఞాపకము చేసుకొని నిన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ శ్రమ నీ హృదయానికే తెలుసు. ఎంత శ్రమ పడుతున్నావో నీ హృదయానికే తెలుసు, బయట వారికి తెలియదు అది. ప్రియ దేవుని బిడ్డ, భయపడక, ధైర్యముగా ఉండు. ఆయన నీకు విడుదల కలిగించబోచు ఉన్నాడు, ఆశీర్వదించబోచు ఉన్నారు. ఆయన కృపా కనికరములు నీ మీద సమృద్ధిగా కుమ్మరించబోచు ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డలు అయ్యా ఏ మొర మీకు వినిపిస్తూ ఉన్నారో నాయన, ఏ ప్రార్థన కన్నీటి ప్రార్థన చేస్తూ ఉన్నారో మీరే ఆలకించి వారి శ్రమలో మీరు జ్ఞాపకము చేసుకొని విడుదల కలిగించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మీ నిబంధనను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీ బిడ్డలతో చేసిన నిబంధనను మీరు నెరవేర్చేటువంటి దేవుడవు కదా నాయన. మీరే సహాయము చేయండి అయ్యా. మీ కృపా బాహుళ్యమును బట్టి బిడ్డలందరినీ కరుణించి కుటుంబాలను దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏ బిడ్డ అనారోగ్యముతో బాధపడుతూ ఉన్నారో అయ్యా, ఏ నాయన సమస్యలలో, ఏ శ్రమల్లో బిడ్డలు ఉన్నారో ఆ శ్రమల నుంచి తొలగించి నాయన మీరే బిడ్డలను ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య ప్రేమ కలిగిన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.